హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో మీల్ మేకర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఎంతో సింపుల్గా చేసుకునే చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మీల్ మేకర్ని కర్రీలానే కాకుండా ఒక్కసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to our channel tamilanata_telugumata. నేనండి మీ తెలుగు అమ్మాయి. ముందుగా మీల్ మేకర్ బిర్యానీ కోసం వేడి నీళ్ళలో మీల్ మేకర్స్ని వేసి ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసి అందులోని వాటర్ అంతా తీసి వాటిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక గిన్నె పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి ఫ్రైడ్ ఆనియన్స్లా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్స్ని అందులో వేసి మీకు అందుబాటులో ఉన్న మసాలాలు మొత్తం వేయండి. కసూరి మేతి మాత్రం ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వాటితో పాటు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేయండి. ఉంటే వెజ్ బిర్యానీ మసాలా కూడా వేయండి, బాగుంటుంది. నా దగ్గర లేదు, వేయలేదు. వాటితో పాటు కొంచెం పెరుగు, ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి. నాకు ఇక్కడ క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు మసాలాలన్నీ బాగా కలిసేలా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా వాటర్ ఎక్కువ వేయండి. వాటితో పాటు అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ లేదా నార్మల్ రైస్ ఏదైనా పర్లేదు, రైస్ వేసుకొని అందులో హోల్ గరం మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఆయిల్, ఒక చెక్క నిమ్మరసము, కొంచెం ఉప్పు వేసి కలిపేసుకొని ఆ రైస్ని ఉడకనివ్వండి. నెక్స్ట్ మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న గిన్నెలోనే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ మసాలాని వేసి దాన్ని కలుపుకొని అందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో కొన్ని అందులో వేసేసి వాటితో పాటు కొంచెం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసి వాటిని బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక 10 to 15 minutes బాగా ఉడకనివ్వండి. ఆ మసాలా మొత్తం మీల్ మేకర్కి బాగా పట్టి ఆ మసాలా అంతా దగ్గర అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వాటిని బాగా ఉడికించండి. ఈ గ్యాప్లో రైస్ 70% కుక్ అయిపోయి ఉంటుంది. ఆ 70% కుక్ అయిన రైస్ని వాటర్లో నుంచి సపరేట్ చేసేసి ఆ మీల్ మేకర్ మసాలాలో స్ప్రెడ్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం కొత్తిమీర ఉంటే ఫుడ్ కలర్ వేయండి, నా దగ్గర లేదు, నేను స్కిప్ చేసేసాను. ఫుడ్ కలర్ కూడా వేసేసి మూత పెట్టి దాన్ని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్ మీద దమ్ అవ్వనివ్వండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే చాలా టేస్టీగా ఇంకా హెల్దీ అయిన meal maker biryani recipe ready అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.